అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల కోసం, అంటే పెంచినటువంటి ఆసరా పెన్షన్ల కోసం మరలా సర్వే లాంటిది నిర్వహించబోతున్నారు. ఎవరికి ఇస్తారు, ఏమేమి దగ్గర పెట్టుకోవాలి, అన్ని వివరాలు వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా నా వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కదా, నాదే షాపు, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు ఈజీగా. ఇక్కడ నెంబర్ నుంచి తక్కువ రేటుకి అందిస్తాం. అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్ కంటే ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది, వద్దనుకుంటే తీసేసుకుంటాం కూడా. అలాగే నా దగ్గర లేని ప్రోడక్ట్స్ కూడా మీకు ఇక్కడ వాట్సాప్ పెట్టినా మీకు చక్కగా రప్పిస్తాను. customized chocolates కూడా నేను చేస్తాను, మీ ఇంటి వద్దకే డెలివరీ చేస్తాం బల్క్లో. పుట్టినరోజులోనే యానివర్సరీ చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఇంకోటి, పథకాల గురించి ఈ నెంబర్కి అసలే చేయొద్దు. నేను ఈ నెంబర్లో ఉండను. పథకాల గురించి ఈ నెంబర్లో ఉన్నవారికి ఎవరికి తెలియదు. దయచేసి ఈ నెంబర్కి పథకాల నిమిత్తం చేయొద్దు. ఓకే, చూడండి, మన యొక్క తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపు, అంటే తెలంగాణలో ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఏప్రిల్ నుంచి ఉంటుందని చెప్పడం జరిగింది కదా. దీని గురించి ప్రభుత్వం సర్వే చేయడం జరుగుతుంది. ఎలాగైతే రైతు భరోసా నిమిత్తం శాటిలైట్ సర్వే నిర్వహించారు, వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎవరు అని, అలాగే ఆసరా పెన్షన్ల పెంపు, ఆసరా పెన్షన్లు కొత్త వారికి ఇవ్వడానికి ప్రభుత్వం సర్వే చేయడం జరుగుతుంది. ఏంటి సర్వే అని అంటే, ఎవరైతే ఈ సర్ఫ్ అధికారులు, మెప్మా అధికారులు ఉంటారో, డ్వాక్రా సంబంధించి సర్ఫ్, డిఆర్డిఏ ఈ అధికారులు ఇంటింటికి వెళ్ళి మరలా ఒకసారి వారికి అర్హులా కాదా, పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు అలాగే ఉన్నాయి, కొత్త పెన్షన్లకు అప్లై చేసుకున్న వారు అలాగే ఉన్నాయి, పాత పెన్షన్లు ఉన్నవారు. ఎందుకంటే డబ్బు ఏదైతే ప్రభుత్వం వీళ్ళకి విడుదల చేస్తుందో చాలామంది అనర్హుల ఖాతాలకు వెళ్తుంది. సో ప్రభుత్వం దాని గురించి ఇబ్బంది పడటం జరుగుతుంది. ఒక్కోసారి లేట్ కూడా విడుదల చేస్తుంది, ఒక్కోసారి అయితే కొంతమందికి ఇచ్చి కొంతమందికి తీసేస్తుంది బడ్జెట్ ఇబ్బంది వల్ల. సో ఇలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఈ కులాలకు సంబంధించిన వారు, అలాగే చెంచులు, ఎవరైతే జోగినీలు, కొండ జాతికి సంబంధించిన వారు, ఇలా ఎవరైతే బాగా ఎస్టీలు ఉంటారో వారిని ప్రభుత్వం ముందుగా సర్వే చేసి సొంత ఇల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్న, పాకల్లో ఉంటున్న, పెంకుటిల్లులో ఉంటున్న ఇలాంటి పేదలకి, వయసు దాటిన వారికి, భర్త చనిపోయిన వారికి, భర్తతో వేరుపాటు అయ్యి ఉన్న వారికి, ఇలాంటి వారిని ప్రభుత్వం సర్వే చేసి వారికి పెన్షన్లు పెంపు, పెన్షన్లు కొత్త పెన్షన్లు మంజూరు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ యొక్క నెలలోనే ఆ పెన్షన్ల పెంపు అనేది సర్వే పూర్తవడంతో దాన్ని ఫైనలైజ్ చేయడానికి మార్చి నెల తీసుకుని ఏప్రిల్ నెలలో పెన్షన్లు పెంచే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో గ్యాజెట్ ఛానల్ ఉంది, అక్కడ గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి. తక్కువ రేటుకి అందిస్తాం, ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది. నా దగ్గర లేని ప్రోడక్ట్ కూడా మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. customized chocolates కూడా మేము చేస్తున్నాము. మీకు ఈ చక్కగా ఏదైతే బర్త్డే ఉన్నా, యానివర్సరీ ఉన్నా మీరు ఇక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. సో చక్కగా ఆర్డర్ చేసుకుంటే. అలాగే పథకాల గురించి మాత్రం ఈ నెంబర్కి చెయ్యొద్దు, ఈ నెంబర్లో నేను ఉండను, వారికి పథకాల గురించి తెలియదు. ఈ నెంబర్ ఓన్లీ షాప్ కోసం మాత్రమే, చాక్లెట్స్ కోసం మాత్రమే, గ్యాజెట్స్ కోసం మాత్రమే. Thank you.